అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ యువ నాయకులు మా మిత్రులు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మిత్రుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారికి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కష్టాల్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తికి మనం సాయంగా ఉండాలి, ఒక స్నేహానికి ప్రతిరూపమైనటువంటి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఇక్కడ నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారు మరిన్ని రాజకీయంగా మంచి మంచి పదవులు పొందాలని, ఆరోగ్యంగా ఆర్థికంగా బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటా ఉన్నాం.